దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఆదికాండము 8వ అధ్యాయము 15వ వచనం నుండి 19 వరకు చదువుకొని దేవుడు నోవాహుతో వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానాన్ని మనం కూడా స్వతంత్రించుకుందాం. ఈ 15వ అధ్యాయం నుండి 19వ వచనం వరకు మనం జాగ్రత్తగా చదివినప్పుడు దేవుడు నోవాహుతో ఏం మాట్లాడుతుండో మనము చూద్దాం. అక్కడ చెప్తున్నాడు ఏంటంటే, ఆయన భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవాహుతో చెప్పెను. ఎంత అద్భుతమైన మాట చూడండి. మళ్ళీ చదువుకుందాం. భూమి మీద బహుగా విస్తరించి, ఫస్ట్ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. జలప్రళయము రాకముందు నోవాహు ఎలా ఉన్నాడు, జలప్రళయం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడు అనేది మనకు ఆయన యొక్క జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు 6వ అధ్యాయము, 7వ అధ్యాయము, 8, 9 అద్భుతమైన విశ్వాసములో కొనసాగుతున్నట్టుగా మనకు కనబడుతూ ఉంది. కాబట్టి విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవాహుతో చెప్పెను. మరి నోవాహుతో వాగ్దానం చేస్తున్నాడు. మరి ఆయన ఎలాంటి వ్యక్తిగా ఉన్నాడో మనము నోవాహు విషయంలో కొంత నేర్చుకుందాం. ఆది కాండము మనం చూస్తున్నప్పుడు 6వ అధ్యాయములో ఆయన కొరకు ఏమని బైబిలు సాక్ష్యమిస్తుంది అనేది మనము చూద్దాం. 8వ వచనము అంటే 8వ వచనము, 9వ వచనము అక్కడ చూస్తూ ఉంటే 4 విషయాలు పరిశుద్ధమైన గ్రంథము ఆయన కొరకు తెలియపరుస్తూ ఉంది. మొట్టమొదటి దేవుని దృష్టికి కృప పొందినవాడు నోవాహు. రెండవది నీతిపరుడును, మూడోది తన తరములో నిందారహితుడునై యుండెను, నాలుగోది దేవునితో నడిచెను. ఇంత అద్భుతమైన సాక్ష్యము నోవాహు కలిగి ఉన్నాడు. మరి నీవు యేసు క్రీస్తు ప్రభును నమ్ముకున్న నీవు మరి నోవాహుతో దేవుడు నిబంధన చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీతో నిబంధన చేశాడు. మనము నిబంధన చేయబడిన ప్రజలము. ఆయన రక్తం ద్వారా మన నిబంధన చేసి మనని కొనుక్కున్నాడు. మనము ఆయన సొత్తు అని పరిశుద్ధమైన గ్రంథాన్ని బోధిస్తూ ఉంది. మరి ఇలాంటి సాక్ష్యము కలిగి ఉన్నావా? దేవుని దృష్టికి కృప పొందిన వ్యక్తిగా ఉన్నావా? దేవునితో నడిచే అనుభవం నీకుందా? దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నావా? ఈ తరం వారిలో నిందారహితుడుగా ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మరి ఇలాంటి సాక్ష్యం కలిగిన ఆయన అద్భుతంగా జలప్రలయం నుంచి తప్పించబడ్డాడు. ఇక్కడ మనం చూస్తున్నాం, దేవుడు అలాంటి సాక్ష్యం కలిగిన చెప్పాడు. నేను భూమి మీదకి జలప్రలయం తీసుకొస్తున్నాను చెప్పి నోవాహు, నీవు ఒక ఓడ కట్టుకో, ఆ ఓడలో ఫస్ట్ నీవు, నీ భార్య, నీ కోడళ్ళు, నీ కొడుకులు ప్రవేశింపవలెను, నీతో పాటు కొన్ని జంతువులను కూడా తీసుకెళ్ళినప్పుడు ఆ 18వ వచనం నుంచి మనం 6వ అధ్యాయము చివరి వరకు, 7వ అధ్యాయం మొదటి వచనం వరకు చూస్తే 120 సంవత్సరాలు నోవాహు ఓడను కట్టాడు. ఈ 120 సంవత్సరాలు చూస్తున్నప్పుడు దేవుని ఆ దృష్టికి కృప పొందినవాడిగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు, నిందారహితుడిగా ఉన్నాడు, దేవునితో నడిచేవాడు ఉన్నాడు. కాబట్టి 7వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడే మాట్లాడుతున్నాడు. ఈ తరం వారిలో వారి ఎదుట నీవే నీతిమంతుడిగా కనబడుతీవి, కాబట్టి నీవు నీ భార్య, నీ కొడుకులు, కోడళ్ళు ఓడలో ప్రవేశించుడి అని దేవుడు వాగ్దానం చేశాడు. మరి జలప్రలయము ఏం చేశాడంటే అతని కుటుంబాన్ని తప్పించాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు నమ్ముకున్న నీవు, మరి నీ కుటుంబం కూడా ఈ భయంకరమైన శ్రమలలో తప్పించబడాలి అంటే రేపు నీవు పరలోకంలో నీతో పాటు నీ కుటుంబం ఉండాలంటే ఈ యొక్క ఈ 4 విషయాలు నీవు సాక్ష్యం కలిగి ఉండాలి. ఉంటే అప్పుడు నోవాహు ఏమైపోయాడంటే, ఆయన మనం చూస్తున్నప్పుడు భూమి మీద బహుగా విస్తరించి, ఫస్ట్ విస్తరించాడు, రెండోది అభివృద్ధి పొందాడు. ఇవి రెండు దేవుడు అతనికి వాగ్దానం చేస్తున్నాడు. మరి నీవు కూడా దేవుని యొక్క నిబంధనలు ఉంటూ నీ కుటుంబాన్ని కట్టుకుంటే ఒక యజమానుడిగా, ఒక యజమానురాలుగా నీవు ఇలాంటి సాక్ష్యం కలిగి ఉంటే అలాగే నీ యొక్క కొడుకులు, నీ కోడళ్ళు, నీ కూతుళ్ళు కావచ్చు, నీ కళ్ళు ఉండొచ్చు, నీ కుటుంబ సభ్యులు ఎవరైనా కావచ్చు, నోవాహును కాపాడిన దేవుడు, నోవాహును రక్షించిన దేవుడు, నోవాహు కుటుంబాన్ని రక్షించిన దేవుడు నిన్నును నీ కుటుంబాన్ని రక్షించి పరలోకానికి నడిపిస్తాడు. కాబట్టి ఆయన కృతజ్ఞత కలిగి ఉన్నాడు. మరి నీవు అలా ఉన్నావా? ఇలాంటి అనుభవం నీకున్నదా? ఇలాంటి సహవాసం నీకు దేవునితో సహవాసం ఉందా? అప్పుడే జనరేషన్ విస్తరిస్తుంది, అప్పుడే పాపం కూడా విస్తరిస్తుంది. కానీ నోవాహు ఆ పాపంతో, ఆ చెడు జనాలతో సహవాసం చేయకుండా పాపానికి దూరంగా ఉన్నాడు. అందుకే తన కుటుంబాన్ని కట్టుకున్నాడు. మరి ఈనాడు కూడా ఇంత జనరేషన్ విస్తరిస్తున్నా కూడా నీవు ఆ పాపమనే మురికిలో, పాపమనే అగాధంలో పోకుండా ఎప్పటికప్పుడు నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన రక్తం ద్వారా కడగబడి ఆయనతో నడిచే అనుభవం ఉంటే నోవాహును కుటుంబాన్ని కాపాడిన దేవుడు, నోవాహును ఫలించి అభివృద్ధి పొంది విస్తరింపచేయమని చేసిన దేవుడు నిన్ను కూడా ఫలింపజేసి అభివృద్ధిపరిచి విస్తరింపజేసి నీ కుటుంబాన్ని పరలోకం నడిపించాలని ఆశపడుతున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు అయా. మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మేము స్తుతిస్తున్నాం. నోవాహు ఇచ్చిన వాగ్దానము తన పట్ల మీరు నెరవేర్చారు. ఈ వాగ్దానం ఇక్కడ విన్నవారందరూ మా జీవితాల్లో, మా కుటుంబాలు, మా బిడ్డల జీవితాలు మీరు నెరవేరుస్తారని నమ్ముచు మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ఆయన కృప సదాకాలం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.